హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రాచీన భారతదేశ చరిత్రకు సంబంధించి పోటీ పరీక్షల్లో తరచుగా అడుగుతున్న ప్రశ్నల గురించి తెలుసుకుందాం. ప్లీజ్ ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. 76వ ప్రశ్న, మొహంజోదారో ప్రాంతంలో జరిగిన పురావస్తు తవ్వకాలను పర్యవేక్షించింది ఎవరు? Correct answer B RD Banerjee. ఇతను 1922-23లో తవ్వకాలు జరిపి సింధులోయ నాగరికతకు చెందిన ముఖ్యమైన ఆధారాలను, ముద్రికలను కనుగొనడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, సింధు ప్రజల వస్త్రాల మూటను ఏ మెసపటోమియా నగరంలో కనుగొన్నారు? కరెక్ట్ ఆన్సర్ డి ఉమ్మా నగరం. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్యుల జన్మస్థానం గురించి చర్చించిన the Arctic home in Vedas అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Correct answer A Balagangadhara Tilak. Next question, వేద సాహిత్యంలో ఆవును చంపే గోగనగా ఎవరిని పేర్కొన్నారు? Correct answer C Atithi. Next question, ఆర్యేతరుల భావజాలాన్ని, మంత్రతంత్రాలను వ్యక్తం చేసిన సంహిత ఏది? కరెక్ట్ ఆన్సర్ డి అథర్వణ వేదం. నెక్స్ట్ క్వశ్చన్, రోహిణీ నదీ జలాల కోసం ఏ రెండు రాజ్యాల మధ్య ఉత్పన్నమైన యుద్ధ పరిస్థితి గౌతమ బుద్ధుని శాంతి సందేశంతో తొలగిపోయింది? కరెక్ట్ ఆన్సర్ బి శాక్య మరియు కోసల మధ్య. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలోని కొన్ని బౌద్ధ శాఖలు తాంత్రిక విధానాలను అనుసరిస్తున్నాయని పేర్కొన్న చైనా యాత్రికుడు ఎవరు? Correct answer C Hiuen Tsang. Next question, కాశీరాజైన అశ్వసేనుడు రాణివాసుల పుత్రుడైన 23వ జైన తీర్థంకరుడు పార్శ్వనాథుడు ఎక్కడ నిర్యాణం పొందాడు? కరెక్ట్ ఆన్సర్ ఏ సమ్మేద్ కొండ. వీటినే పరస్నాథ్ కొండలు అని కూడా పిలుస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్, చంద్రగుప్త మౌర్యుడు జైన మతాన్ని స్వీకరించాడని తెలిపిన జైన గ్రంథం ఏది? కరెక్ట్ ఆన్సర్ డి పరిశిష్ట పర్వాన్. జైన సన్యాసి భద్రబాహు ప్రభావంతో చంద్రగుప్తుడు సింహాసనాన్ని వదిలి జైన మతాన్ని స్వీకరించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, బరాబర్ కొండలలో ఎన్ని అశోకుని గుహ శాసనాలు లభ్యమయ్యాయి? కరెక్ట్ ఆన్సర్ బి 3. అవి సుధామ గుహ, విశ్వకర్మ గుహ, కరణ్ చౌపర్ గుహ. నెక్స్ట్ క్వశ్చన్, మహాభాష్యం ప్రకారం శుంగవంశ స్థాపకులు ఏ వర్ణస్థులు? కరెక్ట్ ఆన్సర్ ఏ బ్రాహ్మణులు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరి కాలంలో శాతవాహనులు మగధను ఆక్రమించారు? కరెక్ట్ ఆన్సర్ డి కణ్వులు. నెక్స్ట్ క్వశ్చన్, నానాఘాట్ శాసనంలో నాగానిక చేత దక్షిణాపథపతిగా పేర్కొనబడిన వారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ బి రెండో శాతకర్ణి. నెక్స్ట్ క్వశ్చన్, శాతవాహనుల కాలంలో వృత్తి సంఘాలను ఏమని పిలిచేవారు? కరెక్ట్ ఆన్సర్ ఏ శ్రేణులు. నెక్స్ట్ క్వశ్చన్, సంగం సాహిత్యంలోని తొల్కాప్పియం గ్రంథం ఏ విషయంపై రచించారు? కరెక్ట్ ఆన్సర్ డి తమిళ వ్యాకరణం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం నుంచి ఏ అసాధారణ వస్తువులను రోమ్కు ఎగుమతి చేశారు? కరెక్ట్ ఆన్సర్ సి పాటలు పాడే మరియు మాట్లాడే పక్షులను ఎగుమతి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, శకులను పరిశుద్ధ శూద్రులుగా పేర్కొన్న గ్రంథం ఏది? Correct answer A Mahabhashyam. Next question, ఖారవేలుడు ఏ మతాన్ని ఆదరించాడు? కరెక్ట్ ఆన్సర్ సి జైన మతం. నెక్స్ట్ క్వశ్చన్, కుషానుల గూర్చి సమాచారాన్ని ఇచ్చిన చైనా గ్రంథం మొదటి హన్ రాజవంశ చరిత్ర యొక్క రచయిత ఎవరు?
కరెక్ట్ ఆన్సర్ సి బాన్గు. బాన్గు యొక్క తండ్రి బాన్ బియావో ప్రారంభించిన ఈ పనిని ఆయన మరణానంతరం బాన్గు మరియు అతని సోదరి బాన్ జావో పూర్తి చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధికంగా రాగి నాణాలను ముద్రించిన రాజవంశం ఏది? కరెక్ట్ ఆన్సర్ బి కుషానులు. నెక్స్ట్ క్వశ్చన్, మిలింద పన్హ గ్రంథం ఎన్ని రకాల వృత్తులు మౌర్యానంతర యుగంలో ఉన్నట్లు పేర్కొంది? కరెక్ట్ ఆన్సర్ డి 75. వీటిలో 60 వృత్తులు వివిధ రకాల కళలు, చేతి వృత్తులకు సంబంధించినవి. నెక్స్ట్ క్వశ్చన్, గుప్తుల యుగంలో రచించిన ఏ పుస్తకాన్ని మౌర్యుల కాలంలో కౌటిల్యుడు రచించిన అర్థశాస్త్రంతో పోలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ డి కామందకుని నీతిసారం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన కాలంలో ఏ దేశస్థులు విజ్ఞానార్జనకు భారతదేశాన్ని దర్శించారు? కరెక్ట్ ఆన్సర్ బి చైనీయులు. ఎక్స్ప్లెనేషన్: చైనా నుండి అనేక మంది బౌద్ధ యాత్రికులు, పండితులు భారతదేశంలోని నలంద, తక్షశిల వంటి విశ్వవిద్యాలయాల్లో బౌద్ధ ధర్మాన్ని, ఇతర శాస్త్రాలను అభ్యసించడానికి వచ్చారు. అందులో ముఖ్యులు ఫాహియాన్, హుయాన్సాంగ్ మరియు ఇత్సింగ్ ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, సుదర్శన తటాకాన్ని బాగు చేయించింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సి స్కందగుప్తుడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి రోమన్ నాణేలు ప్రవాహంలా తరలిపోతున్నాయని వాపోయిన రచయిత ఎవరు? Correct answer A Pliny. Next question, Vatapi కోట ఎవరు స్థాపించారని క్రీస్తు శకం 543 నాటి బాదామి శాసనం తెలుపుతుంది? కరెక్ట్ ఆన్సర్ సి మొదటి పులకేశి. ఇతను మొదటి సార్వభౌమ పాలకుడు. వాతాపి కొండను స్వాధీనం చేసుకొని పటిష్టమైన కోటగా మార్చి రాజధానిగా స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పల్లవుల కాలంలో గొప్ప సంస్కృత విద్యా కేంద్రంగా విలసిల్లింది ఏది?
Correct answer B Kanchipuram. Next question, Kiratarjuniya గ్రంథాన్ని రచించింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ డి భారవి రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రకూట రాజధానిని ఎల్లోరా నుంచి మాన్యకేటకు మార్చిన రాష్ట్రకూట పాలకుడు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ సి అమోఘవర్షుడు. క్రీస్తు శకం 878లో ఈ మార్పు చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉజ్జయినిలో హిరణ్యగర్భ క్రతువు చేసిన రాష్ట్రకూట రాజు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ దంతిదుర్గుడు. ఈ క్రతువు తర్వాత అతను చాళుక్యుల దక్కన్ ప్రాంతానికి రాజుగా ప్రకటించుకొని రాష్ట్రకూట సామ్రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రీస్తు శకం 1182లో కాలచూరి వంశస్థులను అణిచివేసి తిరిగి కళ్యాణి చాళుక్యుల ప్రభావాన్ని పెంచింది ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ నాలుగవ సోమేశ్వరుడు. నెక్స్ట్ క్వశ్చన్, మితాక్షరి అనే ధర్మశాస్త్ర గ్రంథాన్ని రచించిన విజ్ఞానేశ్వరుడు ఎవరి ఆస్థానంలో ఉన్నాడు? కరెక్ట్ ఆన్సర్ డి ఆరవ విక్రమాదిత్యుడు. నెక్స్ట్ క్వశ్చన్, కళ్యాణి చాళుక్యులపై విజయానికి చిహ్నంగా పులిబొమ్మ ఉన్న విజయ స్తంభాన్ని యాదగిరిలో నిలిపిన చోళరాజు ఎవరు? Correct answer A Rajadhiraju. Next question, తమిళనాడులోని చిదంబరం దేవాలయంను ఏ దేవునికి అంకితం చేశారు? కరెక్ట్ ఆన్సర్ సి నటరాజ దేవునికి. నెక్స్ట్ క్వశ్చన్, చోళ సామ్రాజ్యం విదేశాల నుంచి అధికంగా దిగుమతి చేసుకున్నది ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఏ గుర్రాలను దిగుమతి చేసుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, దర్వాజాలు ప్రధాన వీధి వైపు అమర్చబడి ఉన్న ఏకైక హరప్పా నగరం ఏది? Correct answer D Lothal. ఇతర నగరాల్లో తలుపులు వెనుక వైపు లేదా సందుల వైపు తెరిచి ఉంచేవి. నెక్స్ట్ క్వశ్చన్, సుపశాస్త్రం ఏ నైపుణ్యాన్ని గూర్చి వివరిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ బి పాకశాస్త్రం.
నెక్స్ట్ క్వశ్చన్, రాజసూయ, అశ్వమేధ, వాజపేయ యాగాలను గూర్చి ప్రప్రథమంగా ప్రస్తావించిన వేద సాహిత్యం ఏది? కరెక్ట్ ఆన్సర్ సి బ్రాహ్మణాలు. నెక్స్ట్ క్వశ్చన్, యోగాచార లేక విజ్ఞానవాద సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన తత్వవేత్త ఎవరు? Correct answer A Asanga, B Maitreyanatha, C Vasubandhu. Next question, సమర్థవంతమైన పరిపాలనా వ్యవస్థ ప్రాధాన్యతను అశోకుడు ఎన్నవ పెద్ద రాతి ఫలకంలో చెప్పాడు? కరెక్ట్ ఆన్సర్ డి ఆరవ రాతి ఫలకం. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ ఆధారాల ప్రకారం పుష్యమిత్ర శుంగుడి మత విధానం ఎటువంటిది? కరెక్ట్ ఆన్సర్ డి బౌద్ధ మత పీడన. పుష్యమిత్ర శుంగుడు బౌద్ధులను హింసించాడని అనేక ఆరోపణలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, కాతంత్ర సంస్కృత వ్యాకరణం రాసింది ఎవరు? Correct answer B Sharvavarma. Next question, భారతీయ తర్కశాస్త్ర పితామహుడిగా పేర్కొనదగిన వారు ఎవరు? కరెక్ట్ ఆన్సర్ ఏ దిగ్నాగుడు. నెక్స్ట్ క్వశ్చన్, భారత్ రోమ్ల మధ్య జరిగిన సముద్ర వ్యాపారం ఏ రోమన్ చక్రవర్తి కాలంలో అనూహ్యంగా వృద్ధి చెందింది? Correct answer C Claudius. Next question, సంగం యుగంలో ఏ దేవుణ్ణి పూజించేటప్పుడు వేలండల్ అనే నృత్యాన్ని భక్తులు చేసేవారు? Correct answer B Murugan. Next question, Greek క్యాలెండర్ను భారతదేశంలో ప్రవేశపెట్టింది ఎవరు? Correct answer D Demetrius. Next question, కుషానులలో ప్రముఖ పాలకుడు కనిష్కునికి సంబంధించిన తొలి నాణేలు ఎక్కడ లభ్యమయ్యాయి? Correct answer B Afghanistan. Next question, రెండవ చంద్రగుప్తుడు వివాహం చేసుకున్న కుమారదేవి ఏ రాజవంశానికి చెందింది? Correct answer A Licchavi.
నెక్స్ట్ క్వశ్చన్, పల్లవులు ఏ రాజవంశపు అధికారులుగా పనిచేశారు? కరెక్ట్ ఆన్సర్ ఏ శాతవాహనులు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రకూటుల పాలనలో భూమి శిస్తును ఏమంటారు? కరెక్ట్ ఆన్సర్ ఏ ఉద్రాంగ మరియు భోగకార. ప్లీజ్ ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.